హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్పెషలిస్ట్ కోసం శరత్చంద్ర ముంబై వెళ్తున్నాడు అని తెలుసుకున్న అపూర్వ అయితే బావని ఎలాగైనా సరే ముంబై వెళ్లకుండా ఆపగలిగితే భూమి చచ్చిపోతుంది, ఇక నాకు శత్రుశేషం ఉండదు, ఇక నా కూతురే ఈ ఇంటికి వారసురాలు అవుతుంది, యువరాణి అవుతుంది అని చెప్పేసి అపూర్వ అయితే ఎలాగైనా శరత్చంద్రని ఆపాలి అని తన ఆఫీసులో ఉన్న మేనేజర్కి ఫోన్ చేసి నేను చెప్పినట్టుగా చేయండి అంటూ ఒక ప్లాన్ చెప్తుంది. ఇక మేనేజర్ అయితే సరే మేడం అని చెప్పేసి శరత్చంద్రకి ఫోన్ చేస్తాడు. సార్, మీరు అర్జెంటుగా ఆఫీస్కి రావాలి సార్, మనం ఈరోజు కోట్ల రూపాయలలో డీల్ కుదుర్చుకుంటామని అనుకున్నాం కదా సార్, క్లయింట్స్ మీకోసం వెయిట్ చేస్తూ ఉన్నారు సార్, మీరేమో ఇంకా రాలేదు అని చెప్పేసి అలా మేనేజర్ అడుగుతూ ఉంటే ఇక శరత్చంద్ర అయితే అన్ని డీల్స్ క్యాన్సిల్ చేసేయండి మేనేజర్ గారు, నేను ఇప్పుడు ఆఫీస్కి రాలేను, యువతల నా కూతురు చావు బతుకుల్లో ఉంది, మీరు నాకు పదే పదే ఫోన్ చేసి డిస్టర్బ్ చేయొద్దు అని చెప్పేసి అలా శరత్చంద్ర చెప్తూ ఉంటే ఇక మేనేజర్ అయితే సార్ ఇది కోట్ల రూపాయలతో వ్యాపారం సార్, ఇప్పుడు ఈ డీలు కుదుర్చుకోకపోతే కోట్లల్లో నష్టం వస్తుంది సార్ అని చెప్పేసి మేనేజర్ చెప్పగానే ఇక శరత్చంద్ర ఏమో ఎన్ని కోట్ల నష్టం వచ్చినా నాకు పర్వాలేదు, యువతల నా కూతురు చావు బతుకుల్లో ఉందని చెప్తున్నాను కదా, ముందు మీరు ఫోన్ పెట్టేయండి మేనేజర్ గారు అని చెప్పేసి ఇక శరత్చంద్ర అయితే ఫోన్ పెట్టేసి వెంటనే సీఎంకు ఫోన్ చేస్తాడు. సార్ నాకు ముంబైలో ఉన్న డాక్టర్ మదన్ మోహన్ లాల్ గారి అపాయింట్మెంట్ కావాలి సార్, నాకు చాలా అర్జెంట్ సార్ అని చెప్పేసి అలా శరత్చంద్ర చెప్పగానే ఇక సీఎం అయితే ఓకే శరత్చంద్ర గారు, మీరు అక్కడికి వెళ్ళేసరికి మీకు అపాయింట్మెంట్ ఉంటుంది అని చెప్పేసి ఇక అపాయింట్మెంట్ ఇప్పిస్తాడు సీఎం. తర్వాత ఏమో ఆ మేనేజరు వెంటనే అపూర్వకి ఫోన్ చేసి మేడం నేను మీరు చెప్పినట్టుగానే సార్కి చెప్పాను మేడం, కానీ సారు ఎన్ని కోట్ల నష్టం వచ్చినా సరే నేను ఆఫీస్కి రాను అని ఫోన్ పెట్టేశాడు మేడం అని చెప్పేసి అలా మేనేజర్ చెప్పగానే ఇక అపూర్వ అయితే కోపంతో మీకు ఒక్క పని చెప్పినా కూడా ఆ పనిని కూడా సరిగ్గా చేయలేరు అని నాకు ఇప్పుడే అర్థమైంది, మీరేం చేయలేరని నాకు తెలిసింది కదా, ఇక నేనే చూసుకుంటాను అని చెప్పేసి అపూర్వ అలా అంటూ ఉంటే ఇక అప్పుడే గోరింటాకు సుజాత వచ్చి అంటే నువ్వు ఇప్పుడు మీ ఆయన్ని ముంబై వెళ్లకుండా ఆపలేదా, అయితే ఆ భూమి చావదనమాట, ఇక నా పెళ్ళి జరగదనమాట, అయ్యయ్యో ఎంత ఆశ పెట్టుకున్నాను నా పెళ్ళి జరుగుతుంది అని చెప్పేసి అలా గోరింటాకు సుజాత అంటూ ఉంటే ఇక అప్పుడే అపూర్వ అయితే ఏంటి పిన్ని అప్పుడే అంతా అయిపోయింది అని అనుకుంటున్నావా, మా బావ ముంబై వెళ్ళాలి, ఆ డాక్టర్ అపాయింట్మెంట్ తీసుకోవాలి, ఆ డాక్టర్తో మాట్లాడి ఇక్కడికి తీసుకురావాలి, ఇదంతా జరగడానికి చాలా టైం ఉంది పిన్ని, ఈలోపు ఏదైనా జరగచ్చు, ఆ భూమి చావచ్చు అని చెప్పేసి అలా అపూర్వ చెప్పగానే ఇక గోరింటాకు సుజాత అయితే ఏం ప్లాన్ చేస్తున్నావు అమ్మాయి అని చెప్పేసి అడుగుతుంది. ఏం లేదు పిన్ని, నేనే స్వయంగా రంగంలోకి దిగి ఆ భూమి ప్రాణాలు నా చేత్తోనే తీసేద్దామని అనుకుంటున్నాను, నర్సులా వెళ్ళి ఆ భూమి ప్రాణాలు తీసేస్తాను అని చెప్పేసి అలా అపూర్వ చెప్పగానే ఇక గోరింటాకు సుజాత అయితే షాక్ అయిపోతుంది. తర్వాత ఏమో ఇక శరత్చంద్ర ముంబై వెళ్ళి ఇక డాక్టర్ గారిని కలిసి భూమి గురించి మొత్తం విషయం చెప్పేసి మీరు ఎలాగైనా సరే నా కూతుర్ని బతికించాలి అని చెప్పేసి డాక్టర్ని హాస్పిటల్కి తీసుకొస్తాడు. ఇక డాక్టర్ అయితే భూమిని చెక్ చేస్తూ ఉంటాడు లోపల. తర్వాతేమో శారద గగన్కి కంగారు పడిపోతూ ఫోన్ చేస్తూ ఉంటుంది. రే గగన్, నువ్వు ఆ శరత్చంద్ర ఇంటికి వెళ్ళావు అని చెప్పి భూమి నీకోసం ఆ ఇంటికి వచ్చిందిరా, భూమి అక్కడికి వచ్చిందా, అసలు మీ ఇద్దరు ఇప్పుడు ఎక్కడున్నారా, భూమి బాగానే ఉందా అని చెప్పేసి అలా ప్రశ్నల మీద ప్రశ్నలు అడుగుతూ ఉంటే ఇక గగన్ అయితే సమాధానం చెప్పకుండా ఏడుస్తూ ఉంటాడు. ఇక శారద అయితే ఏంట్రా నేను ఇన్ని ప్రశ్నలు అడుగుతున్నా నువ్వు సమాధానం చెప్పడం లేదు, భూమి బాగానే ఉందా అని చెప్పేసి అలా శారద అడుగుతూ ఉంటే ఇక గగన్ అయితే ఏడుస్తూ, అమ్మ భూమికి బుల్లెట్ తాకిందమ్మా, తను బ్రతకడం కష్టమని డాక్టర్లు చెప్తున్నారమ్మా అని చెప్పి గగను అలా చెప్పగానే ఇక శారద అయితే షాక్ అయిపోయి భూమికి బుల్లెట్ తాకడం ఏంట్రా, అసలు ఏమైందిరా అని చెప్పేసి అలా అడుగుతూ ఉంటే ఇక గగన్ అయితే శరత్చంద్ర ఇంట్లో జరిగిన గొడవ మొత్తాన్ని శారదకి చెప్పగానే ఇక శారద అయితే కంగారు పడిపోతూ నేను ఇప్పుడే హాస్పిటల్కి వస్తున్నాను అంటూ ఇక పూర్ణిని తీసుకొని శారద హాస్పిటల్కి బయలుదేరుతుంది. తర్వాతేమో ఇక అపూర్వ అయితే భూమిని ఎలాగైనా చంపేయాలి, బతకనివ్వకూడదు అని చెప్పేసి అపూర్వ హాస్పిటల్లో పనిచేసే నర్సులాగా డ్రెస్ మార్చుకొని ఇక ఐసీయూలోకి వెళ్తూ ఉంటే ఇక అక్కడే ఉన్న ఒక నర్స్ అయితే ఎవరు నువ్వు అని చెప్పేసి అపూర్వని ఆపి అడుగుతుంది. ఇక దాంతో అపూర్వ అయితే నేను డాక్టర్ మదన్ మోహన్ లాల్ గారి వెంట వచ్చాను అని చెప్పేసి అపూర్వ భూమి ఉన్న ఐసీయూలోకి వెళ్తుంది. తర్వాత ఏమో ఇక శారద అయితే హాస్పిటల్కి రాగానే ఇక గగన్ని చూసి ఏడుస్తూ ఉంటుంది. ఏమైందిరా, భూమికి ఎందుకురా ఇలాంటి పరిస్థితి వచ్చింది అని చెప్పేసి అలా ఏడుస్తూ ఉంటే ఇక అప్పుడే గగన్ అయితే అంతా ఈ శరత్చంద్ర వల్లే జరిగిందమ్మా, ఈ శరత్చంద్రే భూమికి ఈరోజు ఈ పరిస్థితి తీసుకొచ్చాడు అని చెప్పేసి గగను అలా చెప్తూ ఉంటే ఇక శరత్చంద్ర అయితే ఆవేశంగా, రే గగన్ మాటలు మర్యాదగా రానివ్వు, అసలు నువ్వు నా ఇంటి మీదకి గొడవకి రాకుండానే ఉంటే ఇదంతా జరిగేదే కాదు, భూమి అడ్డు రాకపోయినంటే ఈ పాటికి ఆ ప్లేస్లో నువ్వు ఉండాల్సిన వాడివిరా, కానీ భూమి అడ్డు రావడం వల్ల నా చేతులారా నేనే భూమిని షూట్ చేసుకున్నట్టయింది, ఇప్పుడు తనకు కానీ ఏమన్నా అయిందంటే నిన్ను వదిలిపెట్టనురా, ఇప్పుడు నా చేతుల్లో తప్పించుకున్నావేమో, తనకి ఏదైనా జరిగితే అప్పుడు నా చేతుల్లోంచి నువ్వు తప్పించుకోలేవు అని చెప్పేసి శరత్చంద్ర అలా అంటూ ఉంటే ఇక గగన్ కూడా ఆవేశంగా ఏం చేస్తావురా, ఏం చేస్తావు, చంపేస్తావా అంటూ అలా శరత్చంద్ర మీదకి వెళ్తూ ఉంటే ఇక అప్పుడే శారద అయితే గగన్ ఆగరా, ఇదిగో ఈ ఆవేశమే ఈరోజు భూమికి ఈ పరిస్థితిని తీసుకొచ్చిందిరా, నేను ఎంత వద్దు అని వాదిస్తున్నా కూడా నువ్వు ఆ ఇంటికి వెళ్ళడం వల్లే భూమి నీకోసం అని చెప్పి ఆ ఇంటికి వచ్చింది, కానీ తన ప్రాణాల్ని అడ్డుపెట్టి నీ ప్రాణాల్ని కాపాడి ఈరోజు తను అలాంటి పరిస్థితుల్లో ఉంది, ఇదంతా నీ ఆవేశం కారణంగానే జరిగిందిరా, ఇప్పటికైనా ప్రశాంతంగా ఉండు అని చెప్పేసి అలా శారద గగన్కి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే డాక్టర్ అయితే భూమిని చెకప్ చేసి బయటికి వస్తాడు. ఇక దాంతో శరత్చంద్ర అయితే డాక్టర్ దగ్గరకు వెళ్ళి, డాక్టర్ గారు నా కూతురికి ఏం ప్రమాదం లేదు కదా, నా కూతురు బతుకుతుంది కదా అని చెప్పేసి అలా అడుగుతూ ఉంటే ఇక అప్పుడే డాక్టర్ అయితే చూడండి, అమ్మాయి కండిషన్ క్రిటికల్గా ఉంది, ఆపరేషన్ చేసినా కూడా తను బతుకుతుంది అనే గ్యారెంటీ నేను ఇవ్వలేను. ఎందుకు అంటే బుల్లెట్ తన గుండెకి దగ్గరగా తాకింది. ఆపరేషన్ చేసి బుల్లెట్ తీసేటప్పుడు ఏ క్షణమైనా తన గుండె కొట్టుకోవడం ఆపేయచ్చు, అలా జరిగితే తన ప్రాణాలతో ఉండదు అని చెప్పేసి అలా డాక్టర్ చెప్పగానే ఇక అప్పుడే శరత్చంద్ర అయితే, డాక్టర్ గారు మీరు ఇలాంటి ఎన్నో క్రిటికల్ సిచ్యువేషన్ల నుంచి పేషెంట్లని కాపాడారు అని చెప్పి నేను విన్నాను. అలాంటిది మీరు ఈరోజు నా కూతుర్ని కాపాడలేరా? దయచేసి నా కూతుర్ని కాపాడండి డాక్టర్, తనకేం కాదు అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇంకొక వైపు గగన్ కూడా, ప్లీజ్ డాక్టర్ మీరు అలా మాట్లాడద్దు, మీరు ట్రీట్మెంట్ చేయండి డాక్టర్, భూమి బతుకుతుంది అనే నమ్మకం నాకుంది అని చెప్పేసి గగన్ అలా చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే డాక్టర్ అయితే, చూడండి నేను చేయాల్సింది చేస్తాను, ముందుగా మీకు ఒక మాట చెప్పాలి కాబట్టి చెప్పాను, ఆ తర్వాత ఏం జరుగుతుంది అనేది నా చేతుల్లో ఉండదండి, అంతా ఆ పైవాడి నిర్ణయం అని చెప్పేసి డాక్టరు ఆపరేషన్ థియేటర్లోకి వెళ్ళిపోతాడు. తర్వాత ఏమో ఇక శారద దేవుడి దగ్గరికి వచ్చి ఏడుస్తూ ఉంటే ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు, మా ఇంట్లో ఒక మనిషి అయింది, ఈరోజు మా ప్రాణాల కోసం తన ప్రాణాలు అడ్డేసింది, తనకు ఏం కాకుండా క్షేమంగా తిరిగి వచ్చేలా నువ్వే చూసుకోవాలి స్వామి అని చెప్పేసి ఇక శారద అలా దేవుడికి మొక్కుకుంటూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక గగన్ కూడా ఆవేశంగా బయలుదేరి వెళ్తూ ఉంటాడు. గగన్ ఎక్కడికి వెళ్తున్నావురా అని చెప్పేసి శారద పిలుస్తున్నా కానీ వినిపించుకోకుండా ఇక గగన్ అయితే గుడికి వెళ్ళి దేవుడి దగ్గర గంట మోగిస్తూనే ఉంటాడు. ఇక అప్పుడే పంతులు గారు అయితే, చూడు నాయన నీకేం కష్టం వచ్చిందని ఆ గంటని అంతలా మోగిస్తున్నావు అని చెప్పేసి అలా అడగగానే, నాకు కావలసిన నా మనిషి కొన ఊపిరితో ప్రాణాలతో కొట్టుమిట్టాడుతుంది పంతులు గారు, తను బ్రతికి తీరాలి, డాక్టర్ గారేమో తను బతుకుతుంది అనే గ్యారంటీ లేదు అని చెప్పి అంటున్నారు, అందుకే ఆ దేవుణ్ణి అడగడానికి వచ్చాను, తను ఏ రోజు ఎవరికి అన్యాయం చెయ్యదు, ఎదుటి వాళ్ళ కష్టంలో ఉంటే తన ప్రాణాల్ని అడ్డేస్తుంది, అలాంటిది ఈరోజు తనకి అలాంటి పరిస్థితి ఎందుకు తీసుకొచ్చాడా అని ఆ దేవుణ్ణి అడగాలనుకుంటున్నాను, అందుకే ఇలా మోగిస్తున్నాను అని చెప్పి గగను అలా చెప్పగానే ఇక పంతులు గారు అయితే, చూడు నాయన నువ్వు అలా గంట మోగించినంత మాత్రాన ఆ అమ్మాయి బతకదు, దానికి ఒక పూజ ఉంది, నువ్వు ఆ పూజ నిష్టగా చేసి ఆ బొట్టును ఆ అమ్మాయి నుదుటన పెట్టావు అంటే ఆ దైవానుగ్రహంతో ఆ అమ్మాయి బతకగలదు అని చెప్పేసి పంతులు గారు అంటారు. ఇక దాంతో గగన్ అయితే పంతులు గారు చెప్పినట్టు నేను ఆ పూజ చేస్తాను పంతులు గారు, ఏంటో చెప్పండి అని చెప్పేసి అంటాడు. ఇక పంతులు గారు అయితే ఈ గుడి చుట్టూ మడి కట్టుకొని 108 పొర్లు దండాలు పెట్టి నీకు కావలసిన ఆ అమ్మాయి ప్రాణాలకి ఏం కాకూడదు అని చెప్పి మనసా వాచ కర్మన భక్తి శ్రద్ధలతో నువ్వు ఆ పూజ చేస్తే ఆ భగవంతుడు కరుణించి తప్పక అమ్మాయిని బతికిస్తాడు అని చెప్పేసి పంతులు గారు చెప్పగానే ఇక గగన్ అయితే అలాగే అని చెప్పేసి భక్తి శ్రద్ధలతో ఆ పూజని పూర్తి చేస్తాడు. ఇక పంతులు గారైతే చూడు నాయనా, ఈ బొట్టు ఆ అమ్మాయి నుదుటిన పెట్టు, ఆ అమ్మాయి ప్రాణానికి ఎలాంటి ప్రమాదం ఉండదు అని చెప్పేసి అలా చెప్పగానే ఇక గగను హడావిడిగా హాస్పిటల్కి బయలుదేరి వస్తాడు. ఇక శారద అయితే గగన్ని చూసి, గగన్ ఏంట్రా ఈ బట్టలు, ఎక్కడికి వెళ్ళావు అని చెప్పేసి అలా అడగగానే, నా భూమికి ఏం కాకూడదు అని చెప్పి ఆ దేవుడికి మొక్కుకొని వస్తున్నానమ్మా, పంతులు గారు చెప్పారు భూమికి ఏం కాదు, ఈ బొట్టు తన నుదుటిన పెట్టాలి అని చెప్పేసి అలా గగను అంటూ ఉంటాడు. ఇంకోవైపేమో లోపల డాక్టరు భూమికి ఆపరేషన్ చేస్తూ ఉంటాడు. ఇక పక్కనే అపూర్వ కూడా సిస్టర్ లాగా యాక్ట్ చేస్తూ భూమిని చంపాలి అని చెప్పి ప్రయత్నిస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో భూమి బ్రతకగలుగుతుందా లేదా అనే విషయాన్ని మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.